అందరికీ నమస్కారం అండి. అమావాస్య అనేది చాలా శక్తివంతమైనది. లక్ష్మీదేవికి ఈ అమావాస్య రోజు లక్ష్మీ పూజ చేసుకుంటే తప్పకుండా లక్ష్మీ కటాక్షం అనేది కలుగుతుందండి. అంతేకాకుండా ఈ అమావాస్య రోజు ప్రతి ఒక్కళ్ళు కూడా వాళ్ళ సింహద్వారాన్ని ఈ విధంగా చక్కగా అలంకరించి పూజ చేసుకున్నట్లయితే లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. అలానే మన ఇంటికి ఎటువంటి నరదిష్టి కానీ నరఘోష కానీ తగలకుండా ఉండాలంటే తప్పకుండా ప్రతి ఒక్కళ్ళు కూడా అమావాస్య రోజు గడప దగ్గర నేను చెప్పిన విధంగా చేస్తే మన ఇంట్లోకి ఎటువంటి నెగిటివ్ ఎనర్జీ అనేది ప్రవేశించకుండా ఉంటుందండి. ముందుగా మనము సింహద్వారం గుండానే మనకి లక్ష్మీదేవి ప్రవేశిస్తుందనే విషయం మనలో ప్రతి ఒక్కరికి కూడా తెలుసు కదండి. అందుకోసం ఎప్పుడూ కూడా సింహద్వారాన్ని మనం పచ్చగా ఉండేలా చూసుకోవాలి. మనం గుమ్మానికి ఎల్లో కలర్ పెయింట్ వేసినా కూడా తప్పకుండా పసుపు రాసి కుంకుమ బొట్లు అనేది పెట్టుకోవాలండి. అలానే నిత్య పూజ చేసేటప్పుడు ముందుగా గడప పూజ చేసిన తర్వాత మాత్రమే నిత్య పూజ అనేది చేసుకోవాలి. నిత్య పూజ చేసేటప్పుడు చాలామంది గడప దగ్గర పూజ చేయకుండా నిత్య పూజ చేస్తూ ఉంటారండి. అలా మాత్రం అసలు చేయమాకండి. ముందుగా మనము సింహద్వారం పూజ చేసిన తర్వాతే పూజ అనేది చేసుకోవాలి. అమావాస్య రోజు చక్కగా సాయంత్రం పూట ఈ విధంగా చక్కగా గుమ్మానికి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి బియ్య పిండితో చక్కగా ముగ్గు వేసుకొని ఆ ముగ్గులో కూడా చిటికెడు పసుపు కుంకుమ వేసుకోవాలి. చాలామంది అమావాస్య అనేది ఏదో చెడ్డగా అనుకుంటూ ఉంటారండి. కానీ అమావాస్య అనేది చాలా శక్తివంతమైనది. ఈరోజు ఏ పని తలబెట్టినా కూడా మంచే జరుగుతుంది అని మనకి పెద్దలు చెబుతూ ఉంటారండి. కొంతమంది మాత్రం అమావాస్య అనేది అంత మంచిది కాదు అని భావిస్తూ ఉంటారు. లక్ష్మీదేవికి అమావాస్య అంటే చాలా ఇష్టమండి. అందుకోసం చాలామంది అమావాస్య రోజు లక్ష్మీదేవి పూజ అనేది ప్రత్యేకంగా చేసుకుంటూ ఉంటారండి. మీ మీ ప్రాంతాలను బట్టి మీ ప్రాంతంలో ఏ విధంగా అయితే అనుసరిస్తూ ఉంటారో దానికి తగ్గట్టుగా మీరు కూడా పూజలు అయితే చేసుకోండి. అలానే మనలో చాలామంది ఎంత డబ్బు సంపాదించినా, ఎంత ఆర్థిక అభివృద్ధి అనేది ఉన్నా కూడా ఆ ఇంట్లో ఎప్పుడూ ఏదో ఒక సమస్య అనేది వస్తుంది. ఎంత డబ్బు వచ్చినా కూడా వచ్చిన డబ్బు వచ్చినట్టే ఖర్చు అయిపోతూ ఉంటుంది కదండి. అలాంటప్పుడు మీరు తప్పకుండా ఈ పరిహారం అయితే చెయ్యండి. మీ ఇంట్లో కూడా డబ్బు అనేది నిలబడుతుంది, లక్ష్మి కటాక్షం అనేది కలుగుతుందండి. ఎప్పుడూ కూడా మనం గడపని ఎప్పుడు పచ్చగా ఉండేలా చూసుకోవాలి. గడప దగ్గర చక్కగా పూలను పెట్టి దీపం వెలిగించి దీపధూప నైవేద్యాలను సమర్పించి చక్కగా మనం గడపని ఎప్పుడూ పచ్చగా ఉండేలా చూసుకోవాలండి. ఈ విధంగా చక్కగా గడప దగ్గర బియ్య పిండితో ముగ్గు వేసి పసుపు కుంకుమ అనేది వేసుకొని గడపకి రెండు వైపులా కూడా ఒక నిమ్మకాయని మధ్యలోకి కట్ చేసి ఒక బద్ద కుంకుమలో ఒక బద్ద పసుపులో అద్ది చక్కగా రెండు పాత్రల్లో రాళ్ళ ఉప్పును తీసుకొని ఆ రెండు పాత్రల్లో రెండు నిమ్మకాయ బద్దలను పెట్టుకొని గడపకి రెండు వైపులా వీడియోలో చూపిస్తున్నట్లుగా పెట్టుకోవాలండి. ఆ తర్వాత చక్కగా ఈ విధంగా ఒక రాగి పాత్రలో కానీ, వెండి పాత్రలో కానీ, ఇత్తడి పాత్రలో కానీ, మట్టి పాత్రలో కానీ నీటిని అనేది పెట్టుకొని అందులో చక్కగా పుష్పాన్ని సమర్పించాలి.
ఈ విధంగా మనము గడప దగ్గర పూజ చేసినట్లయితే మనకి లక్ష్మీ కటాక్షం అనేది కలుగుతుందండి. లక్ష్మీదేవి సాయంత్రం పూట అలానే తెల్లవారుజామున వీధుల్లో సంచరిస్తూ ఉంటుందని మనకి పెద్దలు చెబుతూ ఉంటారు కదండి. అందుకోసం ఉదయం సంధ్యలలో, సాయంత్రం సంధ్యలలో ఎప్పుడూ కూడా ఇంట్లో నిద్రించకూడదని మనకి అందుకే పెద్దలు చెబుతూ ఉంటారండి. లక్ష్మీదేవి ఎప్పుడూ కూడా సింహద్వారం గుండానే మన ఇంట్లోకి ప్రవేశిస్తుంది కాబట్టి సింహద్వారానికి పూజ చేయకుండా ఏ ఇల్లు అయితే ఉంటుందో ఆ ఇంట్లోకి లక్ష్మీదేవి ఎన్నడూ కూడా ప్రవేశించదండి. అందుకోసం మీరు తప్పకుండా మీ సింహద్వారాన్ని వీడియోలో చూపిస్తున్నట్లుగా చక్కగా అలంకరణ అయితే చేసుకోండి. అలానే ఎప్పుడూ కూడా సింహద్వారం మీద అంటే గడప పైన కాలు పెట్టి ఇంట్లోకి వెళ్ళటం కానీ రావటం కానీ చేయమాకండి. ఈ విధంగా ప్రతి ఒక్కళ్ళు కూడా గడపని చక్కగా అలంకరించుకొని రెండు వైపులా కూడా రాళ్ళ ఉప్పును పెట్టి నిమ్మకాయని కట్ చేసి మధ్యలోకి ఈ విధంగా వీడియోలో చూపిస్తున్నట్లుగా చక్కగా పెట్టుకోవాలండి. ఈ రాళ్ళ ఉప్పు నిమ్మకాయని ఈ విధంగా పెట్టడం వల్ల మన ఇంట్లోకి ఎటువంటి నరదిష్టి కానీ నరఘోష కానీ ప్రవేశించకుండా మన ఇంట్లో ఎప్పుడూ పాజిటివ్ అనేది ఉండేలాగా ఈ నిమ్మకాయ ఉప్పు అనేది చేస్తూ ఉంటుందని మనకి పెద్దలు కూడా చెబుతూ ఉంటారు. అలానే గడపని చక్కగా పూలతో అందంగా అలంకరణ అయితే చేసుకోండి. ఏ ఇంటి గడప అయితే పచ్చగా ఉంటుందో లక్ష్మీదేవి ఆ ఇంట్లోకి రావటానికి మాత్రమే ఇష్టపడతారండి. ఈ విధంగా చక్కగా సాయంత్రం పూట ఈ విధంగా పూజ చేసుకొని నైవేద్యాన్ని సమర్పించి అలానే దీపం వెలిగించి ఈ విధంగా చక్కగా చేసుకున్నట్లయితే ఆ ఇంటికి లక్ష్మీ కటాక్షం అనేది తప్పకుండా లభిస్తుందండి. అమావాస్య రోజు చక్కగా గడప దగ్గర ఈ విధంగా చేసిన తర్వాత ఈ రాళ్ల ఉప్పుని నిమ్మకాయని ఎవ్వరూ తొక్కకుండా ఉండే ప్రదేశంలో మాత్రమే వేయాలండి. ఎవరైనా తొక్కే ప్రదేశంలో ఈ వస్తువులను వేసినట్లయితే మనకి నరదిష్టి నరఘోష అనేది ఎక్కువైపోయి ఎప్పుడూ ఇంట్లో ఏదో ఒక సమస్య అనేది ఏర్పడుతుంది. అందుకోసం మనం ఎప్పుడైనా పూజ చేసినప్పుడు జాగ్రత్తగా పూజా సామాగ్రి అంటే పువ్వులు కానీ అక్షంతలు కానీ పసుపు కానీ కుంకుమ కానీ వీటన్నింటినీ ఎవరైనా తొక్కే ప్రదేశంలో వేయమాకండి. మనకి నది గనుక దగ్గరలో ఉంటే నదిలో వేయండి, లేకపోతే బావిలో వేయండి. అంతేకాని ఎవరైనా తొక్కే ప్రదేశంలో వేసినట్లయితే మనకి అంత మంచిది కాదండి. అందుకోసం ఈ విధంగా చక్కగా పూజ చేసుకొని మీరు కూడా ఈ అమావాస్య రోజు గడపని అందంగా అలంకరణ అయితే చేసుకొని లక్ష్మీ కటాక్షాన్ని చాలా సులువుగా పొందొచ్చండి. అలానే అమావాస్య రోజు ఇంట్లో ఎవ్వరూ కూడా గోర్లని కత్తిరించకూడదు. అలానే ఇంట్లో నాన్ వెజ్ అనేది ఉండకుండా ఉండడమే మంచిదండి. పొరపాటున కూడా ఇంట్లో నాన్ వెజ్ అనేది వాడకూడదండి. చూసారు కదండి, నేనైతే గడపని ఏ విధంగా అందంగా అలంకరించానో. అలానే గడప దగ్గర మనం చేసే పెద్ద పొరపాటు ఏమిటంటే చాక్ పీస్తో ముగ్గు అనేది వేస్తూ ఉంటారండి చాలామంది. అలా మాత్రం అస్సలు చేయమాకండి. బియ్య పిండితోనే ఇంటి ముందు ముగ్గు అనేది వేసుకోవటం అలవాటు చేసుకోండి. చూసారు కదండి, ఈ విధంగా మీరు కూడా చక్కగా ఇంట్లో పూజ అయితే చేసుకోండి. అలానే మనం ప్రతిరోజు కూడా గడప పూజ చేస్తూ ఉంటాం కదండి, అలానే ముగ్గు కూడా వేస్తూ ఉంటాం కదా.
అప్పుడు ఏం చెయ్యాలంటే మన ఇంట్లో ఉన్న మగవాళ్ళు బయటికి వెళ్ళే ముందే మనం ఇంటి ముందు ముగ్గు అనేది వేసుకోవాలండి. మరీ సూర్యుడు బారెడు పొద్దెక్కే వరకు అలానే ఉండకుండా చక్కగా తెల్లవారుజామునే నిద్ర లేవటం అనేది అలవాటు చేసుకొని ఈ విధంగా చక్కగా పూజ అయితే మీరు చేసుకోండి. అలానే ఈ శక్తివంతమైన అమావాస్య రోజు మన పితృల ఆశీర్వాదం తీసుకున్నా కూడా మన ఇంట్లో ఎటువంటి ఆర్థిక ఇబ్బందులు అనేది రాకుండా ఉంటాయండి. అందుకోసం మనం ఈ రోజు అంటే ఈ అమావాస్య రోజు అన్నం వండినప్పుడు అన్నం కుండలో నిండుగా ఉన్నప్పుడే ఒక ముద్ద అన్నం తీసుకొని ఒక ప్లేట్లో పెట్టి మన ఇంటి ముందు చక్కగా పెట్టాలి. అలానే ఒక పాత్రలో నీటిని కూడా పెట్టాలండి. ఈ విధంగా పెట్టినప్పుడు మన పితృదేవతలు కాకుల రూపంలో వచ్చి వాటిని స్వీకరిస్తూ ఉంటారు. ప్రతి అమావాస్య రోజు మీరు కూడా తప్పకుండా ఈ విధంగా చేయండి. ఈ విధంగా చేస్తే మన ఇంట్లో ఎప్పుడూ కూడా ఆర్థిక ఇబ్బందులు అనేది లేకుండా మన పితృదేవతల ఆశీర్వాదం అనేది మనకి తప్పక లభిస్తుందండి. మీరు కూడా ఈ విధంగా చేయండి.